కూటమి ప్రభుత్వ పాలన అద్భుతంగా ఉందన్నారు బీజేపీ నేత GVL Narasimha Rao. వైసీపీ పాలనలో సాధ్యం కాని పనులు ఇప్పుడు జరుగుతున్నాయని చెప్పారు. ఏపీకి కేంద్రం సహకారం కూడా పెద్ద ఎత్తున లభిస్తుందన్నారు. మోదీ 3.0లో ఏపీకి విశేషమైన ప్రాధాన్యత దక్కుతుందని తెలిపారు జీవీఎల్.
పోతోంది. మరి గత 6 సంవత్సరాల్లో, 5 సంవత్సరాల్లో వైసీపీ పాలనలో సాధ్యం కానివి అనేకం ఇప్పుడు సాధ్యమవుతున్నాయంటే ఖచ్చితంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం యొక్క కేంద్ర ప్రభుత్వ సహకారం, రాష్ట్ర ప్రభుత్వం యొక్క పనితీరే దానికి ప్రధాన కారణం. సో ఇది ప్రజలందరూ మరి గర్వించే విధంగా, ప్రజలందరూ ఆశాభావంతో చూసేటువంటి విధంగా రాష్ట్ర పరిపాలన ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన ఉన్నది. దీనికి కేంద్ర ప్రభుత్వ సహకారం పెద్ద పెట్టున రావటం, ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇప్పటికే విశాఖపట్నాన్ని ఒకసారి విచ్చేయటం, మరలా వారి పర్యటన ఉండే అవకాశం ఉంది. ఈ విధంగా కేంద్ర మంత్రులు తరచుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల పట్ల స్వయంగా వారు కూడా స్పందిస్తూ, నిర్మలా సీతారామన్ గారు అనేక పర్యాయాలు ఇక్కడికి రావటం జరిగింది. ఇతర పెద్ద మంత్రులు అమిత్ షా గారు కూడా గతంలో మరి విశాఖపట్నానికి గతంలో ఇక్కడికి విజయవాడకు రావటం జరిగింది, గుంటూరు ప్రాంతానికి రావటం జరిగింది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిజంగా మోదీ 3.0లో ఒక విశేషమైనటువంటి ప్రాధాన్యత, ఒక విశేషమైనటువంటి మరి సమర్థన లభించిందంటంలో ఏమాత్రం.